చర్లలో మీకోసం మేమున్నాం టీం స్థాపించి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న లయన్ నీలి ప్రకాష్ గారికి గుడ్ సమారిటన్ థియలాజికల్ మరియు మనం ఫౌండేషన్ ఇంటర్నేషనల్ సంస్థ వారు గౌరవ డాక్టరేట్ మరియు జాతీయ ఉత్తమ సేవా నంది అవార్డు ఇస్తున్న సందర్భం.
ఎందుకంటే గేట్ దగ్గర టైం తక్కువ ఉంది కాబట్టి మీరు సహకరిస్తే మేము ప్రోగ్రామ్ సక్సెస్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. హసేన్ గారు.
తెలంగాణ రాష్ట్రం మారుమూల ప్రాంతం భద్రాచలం డిస్టిక్ చర్ల మీకోసం మేమున్నాం కమిటీ అని ఫామ్ చేసి సుమారు తొమ్మిది వందల ఇరవై ఐదు సేవా కార్యక్రమాలు చే- చేయడం జరిగింది. కార్యక్రమాలు ఎంతో బాగా ఉన్నాయి. ఈ విధంగా మరికొంతమంది సేవా తత్పరులను తయారు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.